అందరికీ నమస్కారం. కందిపప్పు నూకతో, ఆకుకూరతో, కొత్తిమీర, టమాటా, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయతో కూర చేస్తున్నాం. ఫ్రై లెక్క బాగుంటుంది. చూపించు ఆకుకూరలు. కావాల్సిన పదార్థాలు: ఈ రెండు పచ్చిమిరపకాయ ముక్కలు, ఈ టమాటా ముక్కలు, ఈ ఉల్లిపాయ ముక్కలు, ఇంత మందం కొత్తిమీర కట్ చేసుకోవాలి. ఈ రెండు కట్టలు ఆకుకూర, కొయ్యకూర, ఆకుకూర. ఇప్పుడు ఇదంతా కట్ చేసుకొని ఇంట్లో వేసుకొని కడిగేసుకోవాలి. ఇవి ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాయి. ఇప్పుడు కొత్తిమీర ఆకుకూర కట్ చేసుకునేది మంచిగా ఇట్లా కడుక్కోవాలి. ఏమైనా ఇసుక అంటే పోతుంది. మళ్ళీ ఇంకొకసారి కడుక్కోవాలా. రెండోసారి కూడా కడుక్కోవాలి మంచిగా. ఇవి మళ్ళీ రెండోసారి రెండు మాటలు కడుక్కోవాలి. ఈ ఆకు రెండు మాటలు కడుక్కుంటే కానీ ఇసుక పోదు, శుభ్రంగా ఉంటుంది రెండు మాటలు కడుక్కుంటే.
సో మొత్తానికి 2 సార్లు కడుక్కోవాలంటారు మీరు. ఓకే.
రెండు సార్లు కూర
సో ఫ్రెండ్స్, 2 సార్లు కడిగినట్టయితే అందులో ఉన్న శాండ్ అవన్నీ ఏంటంటే మట్టి అవన్నీ అంటే పొలాల్లో నుంచి వచ్చింటాయి కాబట్టి కొంచెం క్లీన్ కడుక్కుంటే మంచిది.
ఇసుక, మట్టి వేసి పెట్టుకోవాలి ఆకు.
చూడండి ఎంత క్లీన్గా ఉంది.
ఇప్పుడు ఇవల్ల ఇక్కడ ఈ ప్రాసెస్ రెడీ అయినాయి. ఇక్కడ ఈ పచ్చిమిరపకాయలు, ఈ టమాటా, ఈ ఉల్లిగడ్డ, ఆకుకూర ఇక్కడ రెడీ.
ఒక నిమిషం. ఓకే ఓకే.
ఇలా
యాక్చువల్ అది కూర పేరేం పేరు?
ఇది కంది నూక కొయ్య కూర ఫ్రై, పొడి కూర, కంది నూక.
కంది నూక. అంటే కంది బెల్లను నూక చేసి దాన్ని
మనం కంది ఊరికాడ కందిపప్పు అండి మావి. ఊరికాడ కందులు వండుతాయి. మేము తిరగడిలో అంత తిరగడి అంటారు, ఇసురాయి అంటారు. ఇసురేది దాన్ని తీసి పప్పుకు పప్పు పెట్టి నూకకు నూకకు పెడతాం. అది నూక ఇట్లా పనికి వస్తుంది.
ఒకసారి చూపించండి మరి. ఇదేనా నూక, కంది నూక?
కంది నూక
ఓకే.
నూక మంచి నూక, కల్తీ లేని నూక ఇది.
సో ఇది కందిపప్పు కాదు, కంది నూక అనమాట. దాంట్లో రోకలు వేసి రుబ్బుకున్నది, అది ఏమంటారు?
నూక కంది నూక మన తిరగడి ఇసురాయి లెక్క ఉంటుంది.
ఓకే
తిరగలి అంటారు దాన్ని, ఇసురాయి అంటారు. దాన్ని తిప్పుకున్నాక కందిపప్పు తీసుకున్నాక తర్వాత వచ్చే నూక ఇది.
ఓకే. సో ఇలా వాటర్ వేసి ఫస్ట్ ఇలా ఎసట్లో దీన్ని నూకను ఇలా చేసుకోవాలన్నమాట.
మంచిగా నానబెట్టాలి. నానబెట్టి అట్లా ఉడకబెట్టాలి.
ఉడకబెడితే ఇది బాగా ఇదవుతుంది.
జరుగు. ఇప్పుడు మనం నూనె పోయాలి. ఇదంతా నీళ్ళు నింపినాక ఇప్పుడు నూనె పోసుకోవాలి, ఆయిల్ పోసుకొని
నెక్స్ట్ జీలకర్ర ఆవాలు వేసుకోవాలి.
మిరపకాయ వేసినాక జీలకర్ర ఆవాలు.
ఆవాలు ఓకే. సో మా అమ్మ గట్టిగా చెప్పలేకపోతుంది, నేనే గట్టిగా చెప్తా.
ఇప్పుడు ఉల్లిగడ్డ,
ఆనియన్ ఆల్రెడీ కట్ చేసుకున్న ఆనియన్. సో ఇలా ఫ్రై అవుతుంటుంది అనమాట.
రెండు రెండు కొంచెం
దీంట్లో ఇలా కరివేపాకు, కర్రీ లీవ్స్ ఒక 2-3 ఆకు.
కొంచెం కరివేపాకు,
నెక్స్ట్ మిర్చి,
పచ్చిమిర్చి, చిల్లి మిర్చి,
నెక్స్ట్ టమాటోస్, నెక్స్ట్ లైట్గా పసుపు, టర్మరిక్ పౌడర్,
లైట్గా పసుపు, లైట్గా పసుపు పేస్ట్.
కొంచెం జింజర్ గార్లిక్ పేస్ట్ వేయండి.
అలా
నెక్స్ట్ మిక్సా.
పొలంలో
నెక్స్ట్ ఆల్రెడీ చేసుకున్న ఈ కంది నూకను ఏం చేయాలంటే అందులో వాటర్లో ఇది చేసి
ఉడకబెట్టుకునే కంది నూక, ఉడకబెట్టుకునే కంది నూక పొలాల్లో పండినది కదా, ఊరికే పప్పు తింటే ఎట్లా, ఇది కూడా మంచిగానే ఉంటుంది తింటుంటే.
దాంట్లో ఉన్న వాటర్ అన్ని తీసేసి దీంట్లో వేసేసేయాలి ఫ్రైలో.
అయితే వేసుకోవచ్చు,
సో ఆల్రెడీ పచ్చిమిర్చి వేసారు కాబట్టి కొంచెం సరిపడేంత మిర్చి లైట్గా ఏమంటారు కారం పొడి వేసుకోవాలి లైట్గా, లేకపోతే లేదు.
కొంచెమే లైట్గా వేసుకుంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదు.
తర్వాత ఆల్రెడీ ఇది ఏమాకు, ఇది
తోటకూర ఆకు, కొయ్యకూర ఆకు, కొత్తిమీర కలిపినది.
తోటకూర, కొత్తిమీర, కొయ్యకూర, ఈ 3 ఆకుల్ని ఆల్రెడీ మనం క్లీన్ చేసి పెట్టుకున్నాం కదా, అది దీంట్లో ఫ్రైలో మిక్స్ చేసేస్తాం.
ఈ కూర చపాతీలకైనా తినొచ్చు, పులకాలోకైనా తినొచ్చు, జొన్న రొట్టెలోకి తినొచ్చు, అన్నిటికీ బాగుంటుంది. అన్నంలోకి పప్పుచారు చేసుకుంటాం, అన్నంలోకి కూడా బాగుంటుంది నంచుకోనికి.
సో ఫ్రెండ్స్ ఇందులో ఏంటంటే ఎక్స్ట్రాగా వాటర్ అయితే యాడ్ చేయని అవసరం లేదు. దాంట్లో ఉండే ఆ కొయ్యకూర, కోరియండర్, తర్వాత వచ్చేసి కొయ్యకూర వేసింది కదా, అదేం కూర అనుకుంటా, తోటకూర
కొయ్యకూర కొత్తిమీర కడిగేసి ఉంటాం కదా ఆల్రెడీ.
వేసి ఆల్రెడీ వేసి ఉంటారు కదా, అందులో ఉన్న వాటర్ జనరేట్ అవుతుంది. మళ్ళీ సపరేట్గా వాటర్ ఏం యాడ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. సో ఇదే ఎనఫ్ అనమాట ఇది చేసుకోవడానికి.
లాస్ట్ అయిపోయి
సో ఈ కర్రీ వచ్చేసి మామూలుగా మనం జొన్న రొట్టెలు కానీ చపాతీలు కానీ లేకపోతే దేనికైనా పుల్కాలో కానీ, తర్వాత వచ్చేసి మనం ఏదన్నా సార్ లాంటిది ఇలాంటివి చేసుకుంటుంటే దాంట్లో కూడా చేసుకొని సైడ్కి తినొచ్చు అనమాట.
పులకం పప్పుచారు చేసుకుని.
చాలా టేస్టీ ఉంటుంది.
ఇది కూర మీకు నచ్చినట్టయితే కనుక లైక్ చేసుకోండి, షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కందిపప్పు నూక ఫ్రై అప్పుడప్పుడు పోగొట్టకుండా పొలాలలో ఈ కంది నూక కూర చేసుకుంటున్నది బాగుంటుంది.